వాడే సార్ నా ఎన్కౌంటర్ అకౌంట్ లో వేసుకుంటా ఏసేం సార్ వాడిని బాడీలో ఎక్కడ బుల్లెట్ దిగినా బతికే ఛాన్స్ ఉంటుంది ఇక్కడైతే కన్ఫామ్ కాల్చండి కాల్చండి దగ్గర నొక్కండి ఏంట్రా నీకు భయం లేదా దాంతో పెద్దగా పరిచయం లేదు బయటికి రా సేలో పంచాయి కూర్చోండి సార్ చలం పంచు బాగుంది గట్టి ఆ చెప్పండి సార్ ఏంటో ఇది ఎందుకు కొట్టావు అధ్యక్ష సింగిల్ ఎజెండా పేపర్ లో పేరు రావడం కోసం ఫేమస్ అవడం కోసం పేపర్ లో పేరు రావడం కోసం ఒక మినిస్టర్ ని చంపేస్తావా చంపేయాలనుకుంటే రాయితీ ఎందుకు కొడతాను అదే సైజ్ బాంబే సౌండ్గా సింహాచలం రిలాక్స్ సార్ ఎవరో కాన్ఫిస్ గా కొట్టం కొడితే సెన్సేషన్ ఎందుకు అవుతుంది ఇలా మీరు మీడియా నా ఎందుకు వస్తారు ఒక మినిస్టర్ గా నేను తలుచుకుంటే ఏమి చేయలేరండి నా మీద ఏ కావాలన్నా అక్కడ జనాలు తేనెటీగల్లా లెగుస్తారు అంటే నువ్వు ఫేమస్ అవడం కోసం ఏమైనా చేస్తావా

వాడిని నెత్తి మగలు కొట్టాడు వాడితో పని చేస్తానంటావేంటి లేదురా తెలివితో కొట్టాడు ఇంకోసారి ఆలోచించన్నా అన్ని సార్లు ఆలోచించడానికి అయింది నీలా మట్టి బుర్ర కాదు మంత్రి బుర్ర సార్ శాలరీ ఎంత ఫ్రెండ్స్ ఫ్యాన్స్ కలుపుకొని టేక్ హోమ్ నెలకు లక్ష ఏయ్ పది ఆళ్ళ నుంచి పని చేస్తున్నా నాకే పాతకి ఇక్కడ సిగ్గు లేదురా దేనికి టాలెంట్ కి ఇస్తారు ఎక్స్పీరియన్స్ ఇక్క కాదు అనుకుంటే కలిసిపోయి వస్తున్నారేంట్రా ఓరు బావం ఓయ్ ఒక రాయితో ఐతో రాయి కంటే ఫేమస్ అయిపోయాయి రా ఏ చూపించు ఆకాశ్ దబ్బా మరింత అబ్బా సూప్రహా ఓరే బనియండి రా ఈ కటింగ్ అన్ని తీసుకొని పెద్ద పెద్ద ఫాస్ట్ లేసి ఊర్లో ప్రతి సెట్ లో అదిరిపోయే సైజులో పడిపోవాలరా ముఖ్యంగా మా ఇంట్ బయట ఎక్కువ ఏంటి వాట్సాప్ ఫేస్బుక్ లో కూడా వన్ లో వైరల్ చేస్తారా సూప్రహేపని ఏంట్రా ఇది న్యూస్ అవ్వాలంటే కొంత న్యూస్ అవ్వాలని ఎందుకురా ఇదంతా స్టోరీ ఇప్పుడేగా మొదలైంది ముందు ముందు చూడ ఎలా ఉంటుందో రెండ్రా రైట్ ఏంటో అన్న ఈ మధ్య అన్ని గుడ్ న్యూస్లే ఇది సెంట్రల్ మినిస్టర్ సుబ్బారెడ్డి నీ కొడుకుతోంది సంబంధం పిలిచి అంత సంబంధం గురించి నాకు సంతోషంగానే సాంబు కానీ పాప కెనడా నుంచి వస్తుందనే కొంచెం భయంగా ఒక రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ మాట్లాడాల్సిన ఇది నీకు తెలుసుగా సాంబు మా నియోజకవర్గంలో గన్ రెడ్డి కుటుంబంతో నాకున్న గొడవల గురించి ఈ టైంలో వాడేమైనా అటాకులు చేసి ఆ గొడవలు సుబ్బారెడ్డి గారికి తెలిసి సంబంధం ఏమైనా వెనక్కి పోతాదేమోనని కొంచెం సెక్యూరిటీ నీ చేతిలో పనే కదా పదేండ్ల తర్వాత బిడ్డ ఇంటికి వస్తా అంటే చూపించాల్సింది పవర్ కాదు ప్రేమ పైగా అట్లా చేస్తే నా కూతురు ఇండియా నేనే డప్పు వేసుకున్నట్టు అవుతుంది అయితే ఓ పని చేద్దాం నీకు ఆకాశ గురించి చెప్పాను కదా పంపిద్దాం ఆ ఒక్కడే వచ్చి నాలుగు రోజులు కూడా కాలేదు ఓల్డ్ సిటీలో పాత బలన్నీ వసూలు చేసి పెట్టాడు ఎంతైనా ఒక్కడనే పంపడం రిస్క్ ఏమో సంబో ప్రాణాలు కాపాడడానికి కావాల్సింది క్రౌడ్ కాదన్నా కలేజా అది వాడిలో అన్లిమిటెడ్ పైగా కొత్త ఎవరికి ఏ అనుమానం రాదు సరేలే చెప్పరా పొద్దున కనబడలేదు ఎక్కడికి వెళ్ళిపోనరా ఎయిర్పోర్ట్ కి రా ఏంటి ఎయిర్పోర్ట్ కావ్ అక్కడ ఫ్లైట్ ఎక్కాను వా నిన్నె రా

ఆల్ యాప్స్ డౌన్లోడ్ చేసిన ఐఫోన్ సిక్స్ ప్లస్ లో ఉంది రాకుంటా ఆ రేంజ్ లో ఉంది అంతరం పల్లెటూరులో పువ్వు ఇస్తే పడిపోతా అనుకుంటారా పువ్వు ఇచ్చి కాదు పడేస్తా పువ్వు పడేసి పడేస్తావా అది ఎలాగా ఫోన్ పెట్టారా మళ్ళీ చేస్తాను పెట్టే ఏ మిస్టర్ ఏంటిది చేతి ముందు మీరు కాల్ తీయండి ఐదు గ్రాముల గులాబీని యాభై కేజీల గులాబీ తొక్కేస్తే ఏమైపోతుందో ఆలోచించండి ఎవరమ్మా నువ్వు ఇంప్రెస్ చేస్తున్నావా ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నా వెల్కమ్ టు ఇండియా ఆకాష్ నాన్నగారు చెప్పారు వే ఐ శ్రద్ధ వెరీ మీద ఒపీనియన్ లేదు పేరెంట్స్ చూసే మ్యాచెస్ మీద డౌట్ లేదు సాత్రి గారంటే ఇష్టం సల్మాన్ ఖాన్ అంటే అమేజింగ్ టోటల్ ప్రొఫైల్ ఉంది చిన్నప్పటి నుంచే నాది మా నాన్న పోలిగా భయపడకండి వాళ్ళు మీకు వెల్కమ్ చెప్తాను వచ్చారు వెళ్ళి థ్యాంక్స్ చెప్పేసి వస్తాను ఓకే ముక్కలు ముక్కలుగా నరికి నా గప్పకు పార్సల్ చేయండి రా